అలనాటి హీరోయిన్ Indraja గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన అందం, అభినయంతో ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించింది. చాలా గ్యాప్ తర్వాత ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటిస్తుంది. అలాగే జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలలో కూడా జడ్జిగా చేస్తుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పారు. సుడిగాలి సుధీర్ పై పలు కామెంట్స్ చేసింది. ఇంతకీ ఏమన్నారంటే, అలనాటి నటి Indraja ప్రస్తుతం బుల్లితెరపై జడ్జిగా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తుంది. మొదట్లో బుల్లితెర ప్రోగ్రామ్స్ లో గెస్ట్ గా వచ్చిన Indraja ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో ఫుల్ టైమ్ గా జడ్జిగా మారారు. ఇక జబర్దస్త్ షోలో రోజా ప్లేస్ లో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే సుడిగాలి సుధీర్ షో నుంచి వెళ్లిపోవడంపై నటి Indraja ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. Indraja ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను ఎవరి వ్యక్తిగత విషయాలను తాను మాట్లాడలేనని, తనకు అలా ఇతర విషయాలను చెప్పడం నచ్చలేదని తెలిపారు. తాను తనకు తెలిసిన విషయాలను తన మనసులోనే దాచుకుంటానని, గాని వేరే వాళ్ళ తనను ఇతర విషయాలను గురించి అడిగినా తను చెప్పలేనని స్పష్టం చేశారు. ఈ సమయంలో జబర్దస్త్ షో నుంచి సుడిగాలి సుధీర్ వెళ్లిపోవడంపై Indraja స్పందిస్తూ సుధీర్ వెళ్లిపోవడంతో తాను చాలా మిస్ అయ్యానని ఫీల్ అయ్యారు. ఎక్స్ట్రా జబర్దస్త్ షో నుంచి సుధీర్ వెళ్లిపోవడంపై కెవ్వు కార్తీ స్కిట్లు చేశాడని, ఆ స్కిట్లలో అచ్చు సుడిగాలి సుధీర్లా నటించాడని, అందులో మెయిన్ గా సుధీర్లా కార్తీక్ కళ్ళ ముందు చూస్తుంటే ఆ క్షణంలో తాను ఒక్కసారిగా ఏడ్చేశానని చెప్పింది. ఆ సీను చూసినప్పుడు తాను కన్నీళ్లు ఆపుకోలేకపోయానని ఎమోషనల్ అయ్యారు. వాస్తవానికి తాను సుధీర్ ను సిద్ధు అని పిలుస్తానని, సిద్ధు చాలా మిస్ అవుతున్నాను, నన్ను ప్రేమగా అతడు రాజీ అని పిలుస్తాడని చెప్పింది. రాజీ అని తన ఇంట్లో వారందరూ తనని పిలుస్తారని, అలా పిలవడం తనకు ఎంతో ఇష్టమని Indraja చెప్పింది. అలాగే అతడు తనను అమ్మ అని చాలా ప్రేమతో పిలిచేవాడని, అలా అమ్మ అని పిలవడంతో తనకు ఎంతో ఇష్టమని భావోద్వేగానికి లోనయ్యింది. అలాగే జబర్దస్త్ నటుడు ప్రవీణ్ కూడా తనకు అమ్మ అని పిలుస్తాడని, అతడు నాకు దేవుడిచ్చిన కొడుకు లాంటి వాడని, అతనికి తన వాచ్ ని గిఫ్ట్ గా ఇచ్చానని చెప్పుకొచ్చింది. Indraja తాను చేసే షోలలో ఆర్టిస్టులతో అమ్మ అని పిలిపించుకోవడం బాగుంటుందని, మేడం అక్క అని పిలిపించుకోవడం కంటే అమ్మ అని పిలిపించుకోవడంలోనే తాను గౌరవంగా భావిస్తున్నానని అన్నారు. తన పిల్లలు పెళ్లి విషయంలో కూడా తను ఇన్వాల్వ్ కాబోతుందని Indraja తేల్చి చెప్పింది. తన పెళ్లికి ముందే తన భర్త ఆరు ఏళ్ల ముందు తనకు తెలుసని, ఆయన తమిళ సీరియల్లో నటిస్తారని, కొన్ని సినిమాలకు స్క్రిప్ట్ కూడా రాశారని చెప్పుకొచ్చింది.